Suchitra Tasty ఫుడ్స్కి స్వాగతం. నేను మీ సుచిత్ర. వేసవికాలం వచ్చిందంటే పచ్చళ్ళు, కారపొళ్ళు, వడియాలంటూ వీటితోనే సరిపోతుంది. కొంచెం కష్టపడ్డామంటే సంవత్సరం అంతా టేస్టీ వడియాల్ని హ్యాపీగా తినచ్చు. కొన్ని చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయితే ఒక్కరే కావాల్సినన్ని వడియాల్ని కూర్చున్న చోటనే నీడలో పెట్టుకోవచ్చు. ఈ టేస్టీ వడియాల తయారీ ప్రాసెస్ని చూసేద్దామా? ఏ రోజైతే మనం వడియాలు పట్టాలనుకుంటామో ఆ ముందు రోజు మధ్యాహ్నం బియ్యాన్ని బాగా క్లీన్ చేసి నానబెట్టండి. బియ్యాన్ని ఐదారు సార్లు బాగా కడగండి. మధ్యాహ్నం నానబెట్టిన బియ్యాన్ని కనీసం ఐదారు గంటల పాటు నానిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పెట్టండి. బియ్యాన్ని మిక్సీ వేసుకున్న తర్వాత నైట్ పడుకునే ముందు కేజీకి పావు కేజీ చొప్పున సగ్గు బియ్యాన్ని నానబెట్టి ఉంచండి. పిండి వడియాలకి మామూలుగా ఒక కప్పుకి తొమ్మిది కప్పుల నీళ్లు పడతాయి. ఇక్కడ నేను రెండు కేజీల బియ్యంతో వడియాలు పడుతున్నాను కాబట్టి అర కేజీ సగ్గుబియ్యాన్ని నానబెట్టి ఉంచాను. మరుసటి రోజు ఉదయాన్నే పెద్ద గిన్నెలో ఎసరు పెట్టండి. కలుపుకోవడానికి ఈజీగా ఉండేలా కొంచెం పెద్ద గిన్నెనే పెట్టండి. బియ్యం ఇంకా సగ్గుబియ్యంతో చేసే ఈ చెక్క వడియాలకి పచ్చిమిర్చి ఇంకా అల్లాన్ని మెత్తగా మిక్సీ చేసి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. వాటితో పాటుగా నువ్వులు, జీలకర్ర, వామ వీటిలో ఏ ఒక్కటి అయినా వేయచ్చు. ఇక్కడ నేను జీలకర్ర ఇంకా నువ్వుల్ని వేస్తున్నాను. వడియాల్లోకి సాల్ట్ ఎప్పుడూ కూడా ముందు ఎక్కువగా వేయకుండా చాలా తక్కువగా వేయండి. ఎండిపోయిన తర్వాత సాల్ట్ క్వాంటిటీ ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది. ఆ ఎసరులో రాత్రి నానబెట్టి పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని అలాగే వేయండి. సగ్గుబియ్యానికి ఒక కప్పుకి మూడు కప్పుల నీళ్లు పడతాయి. నానబెట్టినప్పుడే ఒకటికి మూడు వేసి నానబెట్టండి. ఈ విధంగా ఎసరు మరగడానికి పది నుండి పదిహేను నిమిషాల దాకా టైం పట్టింది. ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఐదు నిమిషాల సేపు అలాగే ఉడకనివ్వండి. ఈ ఐదు నిమిషాల టైంలో సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయి పూర్తి ట్రాన్స్పరెంట్గా మారిపోతుంది. ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని అవసరం అనుకుంటే వేయండి. ఇక్కడ నాకు కాస్త తక్కువ అనిపించి కొంచెం వేశాను. ఎసరులో బియ్యపిండిని వేసిన తర్వాత మంటని పూర్తిగా తగ్గించి కలపండి. మరో ఐదు నిమిషాల సేపు హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఉడికించుకున్న పిండిని ఈ విధంగా క్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నీడలో కూర్చొని హాయిగా కూర్చున్న చోటనే కావాల్సినన్ని వడియాల్ని ఒక్కరమే పెట్టుకోవచ్చు. అదే మన పాత బియ్యం సంచి టెక్నిక్తో. బియ్యం సంచికి మధ్యలో ఉండే జాయింట్ని కట్ చేసి ఈ విధంగా నీడలో కూర్చొని వడియాల్ని పెట్టుకొని తర్వాత ఎండలోకి జరపొచ్చు. పిండి కాస్త చల్లారిన తర్వాత బియ్యం సంచి పైన వడియాలని పెట్టండి. ఇవి ఇంతకుముందు పెట్టిన వడియాలండి. ఇవేమో ఇప్పుడు ప్రజెంట్ మనం పెట్టినటువంటి చెక్క వడియాలు. అల్లం పచ్చిమిర్చి బాగా ఎక్కువగా వేసాం కాబట్టి కొంచెం ఘాటుగా చాలా బాగుంటాయి చెక్క వడియాలు.
మంట మరీ ఎక్కువ వేడిగా కాకుండా లో ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా వడియాల్ని డీప్ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొన్ని చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయితే ఒక్కరమే కావాల్సినన్ని వడియాల్ని నీడలో కూర్చున్న చోటే పెట్టుకోవచ్చు. వడియాలని మూడు రోజుల పాటు ఎండనిచ్చిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో దాచుకుంటే ఎన్ని సంవత్సరాలైనా కూడా అస్సలు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. కరకరలాడుతూ వడియాలు చాలా బాగా వచ్చాయి. నేను ప్రిపేర్ చేసిన ఈ వడియాల రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.